హలో అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. Summer అనగానే మనకు కావాల్సింది కంఫర్ట్ డ్రెస్సెస్ అండి.
మీకు సలహాలు ఇస్తాను అనుకుంటారు. అంటే నేను మాట్లాడే కాదు, ఏమన్నా అంటే అంటే ఏం లేదు, లేదు, వాళ్ళు స్టార్ట్ చేయమన్నా స్టార్ట్ చేస్తారు.
సో డ్రెస్సెస్ ఎలానో ఫ్యాబ్రిక్ ఎవరైతే స్టిచ్చింగ్ చేయించుకుంటారో, అలాగే మీకు ఫ్యాబ్రిక్ తీసుకుని కుట్టించుకుంటే మనకు డ్యూరబిలిటీ ఎక్కువ వస్తుంది. మనకు నచ్చిన డిజైన్స్ మనం కుట్టించుకుందాం, ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ కుట్టించుకోవాలంటే ఒక మంచి ఫ్యాబ్రిక్ అనేది కావాలి మీ అందరి కోసం కూడా.
ఓనర్ ఓలే
ఇప్పుడు ఓన్లీ ఎయిటీ రూపీస్తోనే కాటన్ మెటీరియల్స్ దొరికే షాప్ అయితే చూపించబోతున్నానండి. ఈ షాప్ వచ్చేటప్పటికి మనకు అనంతపూర్లోని సప్తగిరి సర్కిల్ మెహఫిల్కి ఎదురుగా అయితే ఉంటుంది, SA Trendz అని చెప్పేసి. ఒకసారి మీ లొకేషన్ చూసుకుంటే మీకు ఎదురు కనిపిస్తుంది కదా మెహఫిల్ అండి. మెహఫిల్కి ఎదురుగా మీకు ఇక్కడ మెడికల్ అయితే ఉన్నాయి కదా, ఈ మెడికల్ నుంచి రాగానే స్ట్రైట్ గా ఇలా వస్తుంది అనమాట.
అంతే, అందరం పడాల్సిందే. యాక్చువల్గా
ఆశా సారీస్ పక్కన అయితే ఉంటుంది అనమాట మనకి SA Trendz.
మిమ్మల్ని చాలా మంది ఫాలో అవుతారు, అందరూ అందరూ చూస్తారు.
సో ఇంకా చెప్తే సిటీ సెంట్రల్ బ్యాక్ సైడ్ నే వస్తుంది ఎగ్జాక్ట్ గా మనం చూసుకున్నట్లయితే.
నువ్వు ఇక్కడ ఏమి ఇక్కడ అడేమి నిలబడతారు నిలబడతారా ఇక్కడ?
సో క్లారిటీగా చెప్తున్నాను, అడ్రస్ అయితే చూసుకోండి ఒకసారి. మెహఫిల్ ఉంది, మెహఫిల్ కి ఈ లాస్ట్ కార్నర్ ఆపోజిట్ లో వచ్చే కార్నర్ షాప్ అనమాట ఇది.
ఎవరైనా ఓనర్ ఓనర్ అని
ఒకసారి మీరు చూడొచ్చండి. అలాగే ఇక్కడ Samsung servicing centre, customer service centre కూడా ఉంటుంది దీని పక్కన. అంతా కూడా ఇది లొకేషన్ అయితే క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. సో వీళ్ళ దగ్గర ఎయిటీ రూపీస్ కి సమ్మర్ స్పెషల్ కాటన్ నైటీస్ ఇస్తున్నారంట. కాటన్ నైటీస్ మనకు ఎయిటీ వంద నుంచి స్టార్ట్ అవుతాయంట. ఇవి కాకుండా ఫ్యాన్సీ నైటీస్ పైన కూడా ఒక మంచి ఆఫర్ తీసుకొచ్చారంట. చూద్దాం ఒకసారి, లోపలికైతే వచ్చేసాను. హాయ్ బ్రదర్, ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నారు అసలు ఏంది
హాయ్ అక్క, మా దగ్గర కాటన్ ఉన్నాయి, రయాన్ ఉన్నాయి, చాలా ఆఫర్లు ఉన్నాయి.
చూద్దామా, ఒక్కొక్కటైతే చూపిద్దాం.
చూపిస్తాను.
ఫస్ట్ కాటన్ నుంచి స్టార్ట్ చేద్దాం, సమ్మర్ కాబట్టి అందరూ వీటి కోసం వెతుకుతూ ఉంటారు.
ఇవి రయాన్ కాటన్ అని వస్తుంది అక్క. స్టార్టింగ్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
అంటే రేయన్ మిక్స్ ఉంటుందా ఇది?
కొంచెం రయాన్ మిక్స్ ఉంటుంది, కాటన్ మిక్స్ ఉంటుంది. ప్యూర్ రయాన్ కాదు, రయాన్ కాటన్ ఉంటుంది.
ఓకే, సాఫ్ట్ గానే ఉంది ఇది.
Soft soft cloth.
any Time వాడొచ్చు ఇది అయితే.
ఇది ఇది డైలీ వేర్కి దేనికైనా తీసుకోవచ్చు.
ఎయిటీ రూపీస్ మీటర్. సో దీంట్లో ఏమేమి వెరైటీస్ చూద్దామా?
మల్టీపర్పస్.
దీంట్లో ఎయిటీ రూపీస్ దాంట్లో ఏమేమి ఉన్నాయి?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మోడల్స్ ఉన్నాయి, కలర్లు ఉన్నాయి.
ఇవన్నీ కూడా కాటన్లో కాటన్ మిక్స్ ఉంటాయా?
ఇది రయాన్ కాటన్, కొంచెం కాటన్ మిక్స్ ఉంటుంది, rayon cotton.
Okay okay okay. So వీటి ఎక్కువ ఇవి దేనికి దేనికి పోతాయి మన దగ్గర ఈ షాప్లో?
చాలా ప్రింట్లు ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్ ఇది టాప్ డైలీ వేర్కి అయితే బాగా చాలా మంది తీసుకుంటారు అక్కడ డైలీ వేర్లో.
డైలీ వర్క్ బాగా పోతాయి. దీంట్లో కొన్ని కలర్స్ చూపిద్దాము, క్లారిటీ వస్తుంది చూసే వాళ్ళకి.
ప్రింట్లు చాలా ఉన్నాయి రయాన్లో.
ఒక్కొక్కటి చూద్దాం, కొన్ని శాంపుల్ చూపిద్దాము, చూసే వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. ఎప్పటి నుంచి ఉంది మనకి SA Trendz అనేది అనంతపూర్లో?
ఇది దాదాపు ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఉంది అక్క.
ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి. ఓకే.
చాలా ప్రింట్లు ఉన్నాయి దీంట్లో కూడా రయాన్లో.
రేయన్ కాటన్తో ప్యూర్ కాటన్ అయితే ఎంత ఉన్నాయి మన దగ్గర?
రయాన్లో ఉన్న ఇది ప్రీమియం ప్రీ రయాన్లో కూడా ప్రీమియం వస్తుంది అక్క. ఇది ప్రీమియం చూడండి, పెద్ద పన్న వస్తుంది, శారీ కంటే పెద్ద పన్న. లాంగ్ ఫ్రాక్లకి క్లాత్ తక్కువ పడుతుంది, చాలా ప్రీమియం ఉంటుంది రయాన్లో. అంటే రయాన్ కాటన్ కాదు, ఓన్లీ రయాన్ మాత్రమే.
ఎంత పెద్దగా ఉంది ఓన్లీ రేయన్లో. ఓకే,
రయాన్ కాటన్లోను ఉన్నాయి, రయాన్లోను ఉన్నాయి ప్రింట్ కావాలంటే.
ఇవన్నీ మీటర్ ఎంత?
ఇది పెద్ద పన్న వస్తుంది, వన్ ఫిఫ్టీ వస్తుంది.
వన్ ఫిఫ్టీ వస్తుంది. ఎయిటీలో మనకు ఐటమ్ వస్తుంది
ఇది ఇదేమంటే రయాన్ కాటన్ అంటారు, ఇది రయాన్ అంటారు.
only rayon.
ఇది ప్యూర్ రయాన్, అందుకే cost
So hundred percent cotton చూద్దామా ఎంత నుంచి వస్తున్నాయో.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్. ఇవి ప్యూర్ కాటన్, ఇవి సెట్ వైజ్ వస్తాయి, హండ్రెడ్ రూపీస్ వస్తుంది మీటర్.
అంటే డ్రెస్ కుట్టించుకోవచ్చు అయితే, టాప్ బాటమ్ లాగా.
కుట్టించుకోవచ్చు అక్క. టాప్ బాటమ్ మ్యాచింగ్ దుప్పట్టా కూడా వస్తుంది దీనికి.
ఇది కూడా ప్రింట్స్ మనకి బగ్రు ప్రింట్స్ లాగా ఉన్నాయి ఇవి.
ఇదంతా కూడా ఓ భలే ఉన్నాయి.
అవునక్క.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అంట మీటర్. ఒకసారి చూడండి, మీకు డ్రెస్సెస్ కావాలన్నా.
చూడండి, ఇవి చూడండి, సెట్ వైజ్ వస్తాయి ఇవి. టాప్, ఇది బాటము, విత్ మ్యాచింగ్ దుప్పటా కూడా వస్తుంది.
ఆహా,
ఇది మీటర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Okay,
Top separate, bottom separate. Dupatta ఇది మీటర్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
Metre eighty. అప్పుడు ఒక డ్రెస్ కావాలంటే ఎంత కావాల్సి వస్తుంది?
మల్మల్ కాటన్ ఇది.
మల్మల్ కాటన్ ఒక డ్రెస్ కావాలంటే ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి ఒకసారి.
కొంతమంది టూ తీసుకుంటారు, టూ అండ్ హాఫ్ తీసుకుంటారు, అంటే పర్సనాలిటీ బట్టి తీసుకుంటారు అక్క.
ఇది ఒకవేళ ఒక టూ హండ్రెడ్, ఇది ఒక త్రీ హండ్రెడ్, అది ఒక త్రీ ఎయిటీ రూపీస్కి మెటీరియల్ వచ్చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ విత్ బగ్రు ప్రింట్స్.
అంతే అంతే. అంటే మీటర్ ఎయిటీ రూపీస్ చున్నీ ఇది.
చున్నీ అయితే అదే మొత్తం త్రీ ఎయిటీలో వచ్చేస్తుంది.
మీటర్ ఎయిటీ రూపీస్ అంటే అంతే.
ఓ భలే ఉన్నాయి ఇవి సెట్స్ సెట్స్ భలే, ఎక్కడ దొరకట్లేదు ఈ type of sets.
ప్యూర్ కాటన్ అక్క. అవును అక్క, pure Cotton. Starting rate ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది అంతే.
అవునులేండి, కాటన్ ఉన్నాయి కానీ బట్ డ్రెస్సెస్కి సరిపడే ఇలాంటి కాంబినేషన్ అనేది ఎక్కడ లేదు మార్కెట్లో.
అవును, ఎక్కడ లేవు, మన దగ్గర ఉన్నాయి.
బాగుందబ్బా ఇది. సో కొంచెం లావు ఉన్న వాళ్ళకి ఫ్యాబ్రిక్స్ అనేవి సరిపోవు అనమాట. అది కాకుండా రెగ్యులర్గా ఒకే ఫ్యాబ్రిక్ వేయడం కంటే కూడా
ఈ ప్రింట్లు కూడా చాలా ఉన్నాయి చూడండి. టాప్, ఇది బాటమ్, చాలా మంచి మంచి కలర్లు ఉన్నాయి.
ఆ పైన చూపిండి భలే ఉంది బగ్రు ప్రింట్, భలే ఉంది చూడండి.
ఇది అజ్రక్ ప్రింట్ అంటారు అక్క.
అజ్రక్ ఇది. ఆహా,
ఇది ఇది కూడా సేమ్, ఇది కాస్ట్ చాలా కాస్ట్లీ ఇది, కానీ హండ్రెడ్ రూపీస్ పెట్టినాం Summer special.
so summer special. Okay, fabrics లో కూడా సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు అయితే బాగా.
చాలా ఇది అజ్రక్ ప్రింట్, ఇది కలంకారీ ప్రింట్ వస్తుంది.
ఆహా
దీంట్లోనే మళ్ళీ ఈ ప్రింట్లు సపరేట్ సపరేట్ వస్తాయి.
ఆహా, ఓకే,
అజ్రక్ ప్రింట్ అనేది, కలంకారీ ప్రింట్ అనేది అన్నీ అన్నీ హండ్రెడ్ రూపీస్ మీటర్.
సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఏమైనా తీసుకో హండ్రెడ్ రూపీస్.
ఏవైనా తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ సమ్మర్ సేల్.
నిజం బంపర్ ఆఫర్ ఇదైతే.
ఇవన్నీ ఇవన్నీ వస్తాయి మొత్తం
సో మొత్తం డిజైన్స్ చూడండి ఒకసారి. సో ఇక్కడ టాప్ బాటమ్ సపరేట్ సపరేట్ గా తీసుకొని మనం కుట్టించుకోవచ్చు అనమాట.
చూడు, ఇవన్నీ ఇవన్నీ
టాప్స్ ఫ్యాబ్రిక్స్, అలాగే బాటమ్ ఫ్యాబ్రిక్స్, దుప్పటా ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. దుప్పటా ఫ్యాబ్రిక్ అయితే eighty rupees, top and bottom fabrics మనకు వంద రూపాయలు అయితే వస్తాయి మీటర్. వీటిలో మీకు కలంకారీ, హజరక్, బగ్రూ ప్రింట్స్ ఇలా మొత్తం అన్ని ఫ్లోలో ప్రింట్స్ సహా అన్ని కూడా ఉన్నాయి. క్వాలిటీ కూడా hundred percent cotton, mix item కాదు ఇది, కాటన్.
ప్యూర్ కాటన్.
రెగ్యులర్ గా అయితే వేరే ప్రైస్ ఉంటుందంట. ఈ సమ్మర్ కోసం స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నారండి. ఒక్కసారి చూడండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ఆఫర్ అసలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ సమ్మర్ తప్పితే ఇలాంటి కాంబో ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావన్నమాట మనకైతే. సో నెక్స్ట్ ఏం చూద్దాం అసలు సమ్మర్ స్పెషల్లో?
ఇలా సెట్స్లోనే కాటన్ ఇంకా ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి అక్క.
సెట్స్ లోనే ప్రీమియం క్వాలిటీ.
ప్రీమియం క్వాలిటీ వస్తాయి. ఇది టాపు, ఇది bottom.
Okay Okay,
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది, వన్ ఫిఫ్టీ మీటర్ యాక్చువల్గా.
one fifty దానికంటే ఇంకా ప్రీమియం వస్తుంది.
ఇప్పుడు ఆఫర్లో వన్ ట్వంటీ పడుతుంది.
వన్ ట్వంటీ ఎంత ఇది కూడా?
వన్ ట్వంటీనే అది, హండ్రెడ్, ఇది one twenty.
ఆహా, okay,
Pure cotton
అంతే. Top one twenty rupees fabric, bottom కూడా వన్ ట్వంటీ రూపీస్ ఫ్యాబ్రిక్. దీనికి దుప్పటా వచ్చేసి ఎయిటీనా?
అది వన్ ట్వంటీనే ప్యూర్ కాటన్. ఆ క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు. ఇది కొంచెం premium quality. Top bottom with matching chunni వస్తుంది. ఇది మల్మల్ కాటన్ చున్నీ. ఇది ఏమంటే ఇది చున్నీ కొంచెం కాస్ట్ వస్తుంది. మల్మల్ కాటన్ కొంచెం ప్రీమియం క్వాలిటీ కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ వస్తుంది.
ఓకే, ఎంత వస్తుంది? వంద రూపాయలు వస్తుందా?
టూ ఫిఫ్టీ వస్తుంది మొత్తం చున్నీ మొత్తం చున్నీ మొత్తం ఇది two point two five meters ఉంటుంది.
టూ ఫిఫ్టీ చున్నీ మొత్తం. ఓహో, పెద్దది వస్తుంది.
పెద్దగా వస్తుంది, డ్రెస్ మీదకి అయ్యేటట్టు వస్తుంది అంతే.
మీటర్ వైజ్ కాదు, పెద్ద సెట్ మొత్తం చున్నీ దుప్పటా అంత అట్లన్నా కూడా మీటర్ మీకు అట్లా వంద రూపాయలే కదా ఇంకా లెక్కలో కూడా.
మొత్తం చున్నీ మొత్తం తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
Okay, two point five meters వస్తుంది, టూ పాయింట్ టూ ఫైవ్లో.
టూ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది. అంటే డ్రెస్ మీదకి టూ పాయింట్ టూ ఫైవ్ అక్క అంత వస్తుంది.
ఓకే ఓకే,
ప్యూర్ మల్మల్ కాటన్.
ఓకే, భలే ఉందో బస్సులో.
అది మీటర్స్ వైజ్ తీసుకుంటారు కదా, ఇది మొత్తం చున్నీ మొత్తం త్రీ టూ ఫిఫ్టీ.
ఈ సెట్స్ అనేది ఎక్కడ కూడా లేవన్నమాట, టాప్ బాటమ్ సెట్స్.
ఇవన్నీ చూపించు, ఇవన్నీ చూపించు, ఇవన్నీ అవే.
దీంట్లో కూడా ప్రీమియం క్వాలిటీ ఇచ్చారు. దీంట్లో వెరైటీస్ అన్నమాట ఇవన్నీ కూడా.
చాలా ప్రింట్లు ఉన్నాయి, ఇవన్నీ అవే. అన్నిటికీ టాప్ బాటమ్ అన్ని అన్నీ ఉన్నాయి. అన్నిటికీ దుప్పటాస్ ఉంటాయి, అన్ని సెట్స్ ఉంటాయి, అన్ని ఎగ్జాక్ట్ మ్యాచింగ్ వస్తాయి, అన్ని తాను తానులే ప్యూర్ కాటన్ ఇవన్నీ.
దుప్పటాస్ కూడా మళ్ళీ మ్యాచింగ్ ఎగ్జాక్ట్ గా తాను తాను సెట్ చేశారు అన్ని కూడా.
ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఇది కూడానా?
ఇవి సింగిల్ సింగిల్ వస్తాయి. ఏమంటే ఇక్కడ సెట్స్ చూసారు కదా, సేమ్ కాస్ట్లోనే వన్ ట్వంటీలోనే ఇవి సింగిల్ సింగిల్ వస్తాయి.
చెప్ప.
ఇవన్నీ single single pure cotton.
okay, sets వద్దనుకున్న వాళ్ళకి ఇది తీసుకోవచ్చు.
కొంతమంది కొంతమంది బాటమ్స్ లెగ్గిన్స్ వేసుకుంటారు కదా, వాళ్ళ కోసం ఇవన్నీ pure cotton.
long Frock కుట్టించుకునే వాళ్ళకి.
Long frock long ఫ్రాక్లు కుట్టుకోవచ్చు, నైటీలు కుట్టుకోవచ్చు, నైటీలు కూడా కుట్టుకోవచ్చు.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కాబట్టి one twenty రూపీస్తో వస్తాయి ఇవన్నీ కూడా.
Hundred percent cotton, one twenty pure cotton multipurpose.
Okay,
ఇవి బనారస్వి ప్రీమియం క్వాలిటీ అక్క.
బెనారస్ ప్రీమియం క్వాలిటీ
మొత్తం అన్నీ వన్ ఫిఫ్టీ పెట్టేసినాం బనారస్ అన్నీ. ఏవైనా తీసుకుని వన్ ఫిఫ్టీ మీటర్
ఏమైనా తీసుకో వన్ ఫిఫ్టీ. ఓ సూపర్ ఆఫర్ అబ్బా.
చూడండి.
ఈ ఆఫర్ ఎంతవరకు ఉంటుంది బ్రదర్ మనకు?
ఇవి సమ్మర్ ఇవి ఉంటాయి, సమ్మర్ అంతా అయిపోయేదానికి ఉంటాయి.
సమ్మర్ బెనారస్ ఐటమ్ కూడానా?
బనారస్ చెప్పలేము, అది కొంచెం అయిపోయే కొద్దీ మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది అంతే.
స్టాక్ అయిపోయే కొద్దీ ఉంటుంది.
ఇవన్నీ చూడండి బనారస్లో ప్రీమియం క్వాలిటీ అక్క బనారస్.
ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ.
చాలా కాస్ట్లీ. ఏమంటే వన్ ఫిఫ్టీ పెట్టినాం సమ్మర్ సేల్ అని చెప్పి పెట్టేసినాం.
ఓకే, చూడండి ఐటమ్ అంతా కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ బెనారస్లో కూడా.
చూడండి
ఒకసారి చూడండి, ఒకసారి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఓపెన్ చేస్తున్నాం.
చాలా
క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఎస్ఏ ట్రెండ్స్కి వస్తే మీరు చూడొచ్చు అనమాట.
మంచి మంచి ప్రింట్లు ఉన్నాయి, మంచి మంచి క్లాతులు ఉన్నాయి. ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది బనారస్లోనే.
వన్ ఫిఫ్టీ కానీ మీటరు.
అన్నీ వన్ ఫిఫ్టీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నీ చూపించండి,
ఈ ఐటమ్ అంతా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుందండి. వీటిలో ఏమైనా తీసుకోండి, only one fifty special offer ఇస్తున్నారు ఎస్ఏ ట్రెండ్స్ వాళ్ళు.
అన్నీ వన్ ఫిఫ్టీ. ఇవి కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అక్క, హాఫ్ శారీస్కి, లాంగ్ ఫ్రాక్లకి మల్టీపర్పస్ ఇవి. ఇది కలంకారీ మీద సిల్క్, ఇది సిల్క్ క్లాత్లో కలంకారీ ప్రింట్ వస్తుంది చూడండి హాఫ్ శారీస్ లాంగ్ ఫ్రాక్లకి.
ఓకే, హాఫ్ సారీస్కి లాంగ్ ఫ్రాక్స్కి ఇవెంత వస్తాయి మీటర్ మన దగ్గర?
ఇది యాక్చువల్గా సిక్స్ హండ్రెడ్ అక్క, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ వస్తుంది ఆఫర్లో, ఫోర్ హండ్రెడే.
ఫోర్ హండ్రెడ్ రూపీసే.
చాలా మంచి క్వాలిటీ అక్క.
బడ్జెట్ క్వాలిటీ బాగుంది.
చూడండి క్లాత్ చూడండి,
బడ్జెట్ కూడా ఫోర్ హండ్రెడ్ అంటే రీజనబుల్ ప్రైజెస్, ఎందుకంటే ఇది కలంకారీకే ఇవ్వాలి.
రీజనబుల్. బయట ఎక్కువ అమ్ముతారు ఇంకా
అవును, అది చూసాను, అందుకోసమే four hundred rupees. Okay, సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
four hundred వస్తుంది. చాలా కలర్లు ఉన్నాయి, చాలా కలర్లు చాలా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, కలర్స్ అంతా ఉన్నాయి, స్టోర్కి వస్తే చూడొచ్చు.
చూడచ్చు, షాప్కి వస్తే తెలుస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకేం చూపిద్దాం వెరైటీ?
ఇవి ఆర్గాన్జా చూడండి అక్క, ఇవి టూ Fifty, ఇవి త్రీ హండ్రెడ్ ఇవి.
Organza.
ఇవి ఆఫర్లో ఇప్పుడు వన్ ఫిఫ్టీ పడుతుంది,
Organza regular price three hundred, ఇప్పుడు ఓన్లీ వన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు.
వన్ ఫిఫ్టీనే. చాలా కలర్లు ఉన్నాయి దీంట్లో కూడా.
ఒక్కొక్క దాంట్లో ఒకటి చూపిస్తున్నాం అయితే మనం ఇప్పుడు.
చూపిస్తాను, మోడల్ చూపిస్తాను, మోడల్ కూడా చూడండి చూపిస్తాను.
ఓకే చూడండి, ఆర్గంజా పైన విత్ మనకి హెవీ వర్క్ కూడా ఉంది, అలాగే బిగ్ బార్డర్తో వచ్చేస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ.
షాప్కి వస్తే అన్నీ చూపిస్తాం కలర్స్. షాప్కి వస్తే షాప్. ఇవి టిష్యూ చూడండి అక్క, ఇది త్రీ ఫిఫ్టీ ఇది.
ఓకే,
ఏమంటే ఇప్పుడు వన్ ఫిఫ్టీనే పడుతుంది.
శారీ తీసుకున్నా మనకు వెయ్యి రూపాయల లోపు అయిపోతుంది కదా.
అవునా అక్క?
వెయ్యి రూపాయల లోపల అయిపోతుంది.
అంత అవును, ఇప్పుడు ఆఫర్లో ఇలాంటి శారీ తీసుకున్నా అవునవును, వర్క్తో వచ్చిన శారీ వన్ ఎంత ఇప్పుడు?
చాలా గ్రాండ్. ఇది ఫుల్ ఇది ప్రింట్ కాదు, వర్క్ అక్క అది. ఇది ఇది ఇప్పుడు వన్ ఫిఫ్టీనే పడుతుంది.
వన్ ఫిఫ్టీనా?
One fifty.
Array ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది శారీ.
చాలా కలర్లు ఉన్నాయి.
ఈవెన్ మనకు స్టిచ్చింగ్ కాకపోయినా కూడా శారీ తీసుకున్నా కూడా మనకు బిలో థౌజండ్ వచ్చేస్తుంది.
అవునా
సో ఒక మంచి పార్టీ వేర్ శారీని మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట ఇలాంటి వాటిల్లో.
చూడండి, ఇది ఒక వర్క్ వస్తుంది, ఇది ఒక వర్క్ వస్తుంది. ఇది కొంచెం చేసుకో వన్ ఫిఫ్టీనే అక్క.
అందులో ఇది కూడా వన్ ఫిఫ్టీలో వస్తుందా? ఓకే, సో నెక్స్ట్ ఏం చూస్తాం?
టిష్యూ క్లాత్ ఇది చాలా బాగుంటుంది శారీస్కి అయితే. ఇది కొంచెం జూట్ టైప్ వస్తుంది
Wow, ఓకే
హాఫ్ శారీస్కే, విత్ వర్క్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది ఫోర్ ఫిఫ్టీ అమ్మినాం అక్క స్టార్టింగ్లో, ఇప్పుడు offer అని చెప్పి ఇస్తున్నాము, టూ హండ్రెడ్ పడుతుంది.
okay two hundred. Oh super.
Full work అక్క,
ఫుల్ సీక్వెన్స్ మధ్యలో ఎంబ్రాయిడరీ వచ్చింది, బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వచ్చింది.
ఫుల్ సీక్వెన్స్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి,
ఓకే, ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో చూపిస్తున్నాము.
అన్నిట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
సో మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే అన్నీ కూడా బాగున్నాయి. ఒకసారి నెక్స్ట్ ఐటమ్
ఇవి ఆర్గాన్జా చూడండి అక్క, ఇవి ఆర్గాన్జాలో మిర్రర్ వర్క్ వస్తుంది, ఫుల్ ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్. ఇది యాక్చువల్గా ఫోర్ ఫిఫ్టీ, ఇప్పుడు టూ హండ్రెడ్ పడుతుంది.
two hundred sari కానీ లెహంగా కానీ అన్నీ బాగుంటాయి.
two hundred దేనికైనా తీసుకోవచ్చు అక్క, హాఫ్ శారీస్కి, శారీకి, లాంగ్ ఫ్రాక్లకి.
శారీ తీసుకుంటే మ్యాక్సిమం ఒక లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్లో మీకు శారీ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది.
చూడండి వర్క్ చూడండి ఎంత వర్క్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్
ఇదైతే వన్ ఫిఫ్టీనే పడుతుంది అక్క, Organza అది one fifty reasonable రేటే అక్క.
one fifty. Okay ఓకే
స్టార్టింగ్లో ఎక్కువ అమ్మినాము, ఇప్పుడు ఏమంటే తక్కువ ఉన్నాయని కలర్స్
ఓకే తక్కువకి ఇచ్చేస్తున్నారు, బడ్జెట్లో ఇచ్చేస్తున్నారు.
తక్కువ ఇచ్చేస్తాం. సమ్మర్ సేల్ అని చెప్పి మొత్తం పెట్టేస్తున్నాము. చూడండి
ఓకే, బాగుంది, చాలా బాగుంది. బార్డర్ కూడా హెవీగా ఉంది ప్రతి దాంట్లోనూ.
ఇది హాఫ్ అండ్ హాఫ్ టైప్ వస్తుంది
హాఫ్ అండ్ హాఫ్ పైన వచ్చేసి కొంచెం డ్యూయల్ షేడ్, లైట్ షేడ్ వచ్చింది, మీరు చూడొచ్చు అనమాట.
చూడండి, హాఫ్ అండ్ హాఫ్ టైప్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి నాకు ఆర్గాన్జాలో షిబోరి డిజైన్ అంటారు, షిబోరి
ఓకే, ఆర్గంజలో షిబోరి ప్రింట్ ఇది.
షిబో షిబోరి డిజైన్.
మధ్యలో కాయన బుట్ట స్టైల్ వచ్చింది కదా.
అవునా,
అవును, ఇవి ఎంత వస్తుంది?
చాలా హెవీగా ఉంటుంది షిబోరి డిజైన్. ఇదైతే వన్ ఫిఫ్టీనే పడుతుంది,
వన్ ఫిఫ్టీ. అన్ని ఫ్యాబ్రిక్స్ ఏదైనా తీసుకో వన్ ఫిఫ్టీ.
అన్ని వన్ ఫిఫ్టీనే.
సో ఈ స్పెషల్ ఆఫర్ అనమాట ఇదంతా కూడా మనకు.
ఇది కలంకారీ డిజైన్ వస్తుంది, ఇది కూడా అంతే, ఇది కూడా వన్ ఫిఫ్టీనే పడుతుంది.
అండ్ చూసే వాళ్ళండి, ఈ స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది ఈ ఆఫర్ వచ్చేటప్పటికి.
కలంకారీ ఆర్గాన్
సో మీరు చూసే వెంటనే వచ్చి షాప్ చేయడానికి ట్రై చేసుకోండి డిజైన్స్ నచ్చినట్లయితే. ఒకసారి చూడండి,
చూడండి, వన్ ఫిఫ్టీ నైన్ ఆర్గాన్జా పైన కలంకారీ డిజైన్.
బాగుంది. వన్ ఫిఫ్టీ బాగుంది. నెక్స్ట్
ఇది కూడా ఆర్గాన్జా వస్తుంది, ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది కొంచెం. ఇవి ఎక్కువ శారీస్కి లాంగ్ ఫ్రాక్లు తీసుకుంటారు అక్క. ఇది త్రీ ఫిఫ్టీ అక్క స్టార్టింగ్, ఇప్పుడు ఏమంటే ఆఫర్ పెట్టినాం టూ హండ్రెడ్ పడుతుంది.
two hundred.
Two hundred. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి చాలా.
ఓకే,
వర్క్ ఇది కూడా ఆర్గాన్జా పైన వస్తుంది అక్క, సీక్వెన్స్ వర్క్. సింపుల్గా ఉంటుంది, వేసుకుంటే గ్రాండ్గా ఉంటుంది.
ఓకే,
ఇది టూ ఫిఫ్టీ పడుతుంది అక్క, ఇప్పుడైతే వన్ ఫిఫ్టీనే, ఆఫర్లో వన్ ఫిఫ్టీ. చాలా వరకు అన్ని ఆఫర్లో వన్ ఫిఫ్టీని పెట్టేస్తున్నాం, సమ్మర్ సేల్ అని చెప్పి పెట్టేస్తున్నాం.
వన్ ఫిఫ్టీకే వచ్చాయి. అవును, పెద్ద పెద్ద ఫ్యాబ్రిక్స్ కూడా అన్ని వన్ ఫిఫ్టీకే ఇస్తున్నారు కదా.
అన్నీ వన్ ఫిఫ్టీనే, రీజనబుల్ రేట్ చాలా.
అవును. నెక్స్ట్ ఇంకేం చూపిస్తారు? బెనారసా?
ఇదైతే పోచంపల్లి అంటారు అక్క, ఇది పోచంపల్లి ఫోర్ ఫిఫ్టీ అక్క ఇది యాక్చువల్గా, ఇప్పుడు టూ హండ్రెడే పడుతుంది.
పోచంపల్లి బెనారస్. ట్రెడిషనల్ లెహంగాస్కి పిల్లలకి భలే ఉంటుంది ఇది.
పోచంపల్లి లెహంగాలకి బ్లౌజులు కొని తీసుకుంటారు చూడండి,
ఇప్పుడైతే టూ హండ్రెడా?
టూ హండ్రెడ్ పడుతుంది,
Two hundred meter meter only two hundred rupees మాత్రమే.
ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రం.
బాగుంది.
చాలా కలర్లు ఉన్నాయి చూడండి,
పైన అంతా కలర్స్, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉందండి. మేము శాంపుల్ కూడా చూపిస్తున్నాం అంతే ఇక్కడ.
అన్ని కలర్లు ఉన్నాయి చూడండి. బనారస్ అక్క, బనారస్లో బార్డర్ వస్తుంది హాఫ్ శారీస్కి, ప్రీమియం క్వాలిటీ బనారస్ ఏమంటే ఇప్పుడు ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అంతే, వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ పడుతుంది, Only one fifty మాత్రమే.
ఓకే okay, only one fifty.
బనారస్ హాఫ్ శారీస్కి లాంగ్ ఫ్రాక్లకి చాలా హెవీగా ఉంటుంది కుట్టిస్తే.
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి బ్రదర్. వన్ ఫిఫ్టీ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అలా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా.
దీనిలో కూడా కలర్ మోడల్స్ ఉన్నాయి, మోడల్స్ చూడండి.
వావ్, ఇది భలే ఉంది.
డబల్ బార్డర్ వస్తుంది ఇది, బనారస్లో డబల్ బార్డర్ వస్తుంది, ఇది కూడా వన్ ఫిఫ్టీనే.
డబుల్ బార్డర్ అవును. ఓకే, సూపర్, నైస్, చాలా బాగుంది.
కుట్టిస్తే హెవీగా ఉంటుంది అది వన్ ఫిఫ్టీన్.
వన్ ఫిఫ్టీనే. చాలా చాలా సగానికి సగం తగ్గిపోయింది కదా రేట్ ఇప్పుడు కస్టమర్కి.
ఇది చూడండి అది, ఇది చూడండి, ఇది ఇది రా సిల్క్ పైన వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్.
కస్టమర్కి సగానికి సగం తగ్గినట్లు ఇప్పుడు.
బయట ప్లేన్ తీసుకుని మగ్గం వర్క్ చేపిస్తారు కదా, అంత హెవీగా ఉంటుంది వర్క్ ఇది.
ఓకే,
కానీ తక్కువ రేట్ టూ హండ్రెడ్ పడుతుంది, టూ హండ్రెడ్ పడుతుంది.
టూ హండ్రెడ్ బ్లౌజెస్కి బాగుంటుంది ఇది.
స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ పడుతుంది, ఇప్పుడైతే ఇప్పుడు ఆఫర్లో టూ హండ్రెడ్ పడుతుంది, టూ హండ్రెడ్ పడుతుంది.
ఆఫర్లో టూ హండ్రెడ్కి ఇస్తున్నారు
ప్లెయిన్ క్లాత్ టూ హండ్రెడ్ ఉంది అక్క, అంత అది ఇప్పుడు ఆఫర్లో పెట్టినాం కాబట్టి మొత్తం వర్క్ వస్తుంది మీకు.
విత్ వర్క్తో కలిపి మనకు టూ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఆ రేట్కి వస్తుంది అంటే ఆఫర్లో పెట్టినాం కాబట్టి.
దీంట్లో కలర్ చార్ట్ అండి.
కలర్స్ ఉన్నాయి. ఇది కూడా పోచంపల్లి నాక, ఇది త్రీ ఫిఫ్టీ అమ్మినాం స్టార్టింగ్లో, ఇప్పుడు వన్ ఫిఫ్టీన్ వస్తుంది. పెద్ద పన్న, పెద్ద పన్న డబల్గా one fifty One fifty ఇట్లా వస్తుంది చూడండి, హెవీగా ఉంటుంది.
వన్ వన్ ఫిఫ్టీ ఎంత ఇంత heavy fabric. బాగుంది ఫ్యాబ్రిక్.
అంటే క్లాత్ తక్కువ పడుతుంది అక్క, పెద్ద పన్న వస్తుంది.
లెంత్ కూడా పెద్దగా ఉంది కదా ఇది.
చాలా పెద్ద శారీ కంటే పెద్ద పన్న. లాంగ్ ఫ్రాక్లకి అయితే క్లాత్ తక్కువ పడుతుంది, బ్లౌజులకి లాంగ్ ఫ్రాక్లు ఉన్నాయి.
ఇంకా తక్కువ రెండున్నర మీటర్లు తీసుకునేటప్పుడు రెండు మీటర్లు తీసుకోవచ్చు కలర్స్ ఇందులో.
ఉన్నాయి కలర్స్ కలర్స్ నెట్ చూడండి, ఇది సిక్స్ హండ్రెడ్ అక్క. ఇది ఫుల్ హెవీగా ఉంటుంది work.
Regular price six hundred, మనం ఇప్పుడు ఎంత ఇస్తున్నాం?
Regular price six hundred, ఇప్పుడు ఆఫర్లో ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
Four hundred.
చూడండి, metre four hundred rupees, heavy work.
ఎంత హెవీగా ఉంది చూడండి ఒకసారి వర్క్.
ఇప్పుడు రంజాన్ టైంలో మనం ఎక్కువ అడుగుతుంటారు కదా.
అవును, రంజాన్కి ఫుల్ ఫుల్ సేల్ ఉంటుంది అక్క. ఎంత త్వరగా వస్తే అంత అయిపోతుంది,
స్టాక్ లేదంటే ఫాస్ట్గా అయిపోతుంది.
అంత అయిపోతుంది.
ఓకే, ఆల్రెడీ సేల్ స్టార్ట్ అయినట్లుంది మీ దగ్గర.
దీనిలో స్టార్ట్ అయింది అక్క, స్టార్ట్ అవుతుంది. ఉండండి కలర్స్,
ఆ పైన అన్నీ.
కలర్స్ చాలా ఉన్నాయి చూడండి నాకు. ఇది నెట్ పైన ఇది full embroidery work.
Okay.
Three fifty అక్క స్టార్టింగ్ నార్మల్గా అయితే. ఇది ఆఫర్లో పెట్టినాము, ఇప్పుడు వన్ ఫిఫ్టీ పడుతుంది చూడండి.
నిజంగా ఫ్యాబ్రిక్ తీసుకొని డిజైన్ చేయించాలి అను అనుకోని వాళ్ళు కూడా ఈ కాస్ట్ చూస్తే తక్కువలో పడితే తీర్చుకుందాం, పెట్టి డిజైన్ చేయించుకుందాం అనుకునేలాగా ఉంది ఇది.
అవును, చాలా హెవీగా ఉంటుంది అక్క కుట్టిస్తే.
వన్ ఫిఫ్టీ అంతేనా ఇది?
వన్ ఫిఫ్టీన్.
బాగుంది. నెక్స్ట్ ఇది
ఇది కూడా చూడండి, నెట్ పైన వర్క్ వస్తుంది. దీనిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇది హండ్రెడ్ రూపీసే పడుతుంది, హండ్రెడ్.
హండ్రెడే. ఓకే, బాగుంది.
ఇది టూ ఫిఫ్టీ అక్క నార్మల్గా, హండ్రెడ్ రూపీస్ పెట్టినాం ఆఫర్లో.
ఫ్యామిలీ అంతా ఒకసారి స్టిచ్చింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా అమౌంట్ సేవ్ అవుతుంది ఇప్పుడైతే.
చాలా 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 మంది మదర్ అండ్ డాటర్ తీసుకుంటుంటారు, వాళ్ళందరికీ చాలా యూజ్ అవుతుంది.
అవును అవును అవును.
చూడండి, ఇది త్రీ ఫిఫ్టీ ఇది నార్మల్గా ఇప్పుడు వన్ ఫిఫ్టీనే పడుతుంది.
ఓకే.
నెట్ నెట్ పైన వర్క్, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్
బాగుంది. అన్నీ one fifty two hundred lasting అన్నీ.
అంతే, ఆ రేంజే ఉంటాయి. సమ్మర్ సేల్ కాబట్టి.
ఓకే ఓకే.
ఇది చూడండి, ఆర్గాన్జా పైన వస్తుంది అక్క. ఇది ఆర్గాన్జా పైన ఎంబ్రాయిడరీ వర్క్. ఇది త్రీ ఫిఫ్టీ, ఇది ఇప్పుడు వన్ ఫిఫ్టీనే పడుతుంది, One fifty.
వన్ ఫిఫ్టీ అంతే.
దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి.
అవును, అన్ని ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. క్వాలిటీ కూడా మీరు ఎక్కడ తగ్గట్లేదు కదా, క్వాలిటీ కూడా మీరు చూస్తూ.
అసలు క్వాలిటీ క్వాలిటీ పైన అయితే పేరు పెట్టేయకుండా అంత బాగుంటుంది క్వాలిటీ అయితే.
ఓకే.
క్వాలిటీ చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో. ఒకసారి క్వాలిటీ చూసినారంటే కస్టమర్లు ఎక్కడికి పోరు, ఇక్కడికి వస్తారు.
ఓకే.
ఇది కూడా సేమ్ వస్తుంది, డిజైన్ ఒకటి వేరు. ఇది కూడా వన్ ఫిఫ్టీన్ వస్తుంది ఆర్గాన్జా పైన.
వన్ ఫిఫ్టీ. బట్ గుర్తుంచుకోండి, ఈ స్టాక్ ఉన్నంత వరకే ఆఫర్ అండి.
ఇది బటర్ఫ్లైస్ వస్తుంది
ఎంతవరకు ఉంటుందో అంతవరకే.
అంతే.
అయిపోయిందనుకో మళ్ళీ ఈ ప్రైస్ ఇవ్వరు.
మళ్ళీ అవును
ఓకే. ఎంత మ్యాక్సిమం ఒక వన్ వీక్ ఉండొచ్చా స్టాక్? వన్ వీక్ లోకే అయిపోతుంది.
స్టాక్ అక్క అయిపోతే చెప్పలేము అక్క, ఉంటుంది, అయిపోయేంత వరకు ఉంటుంది అంతే.
ఓకే, ఉంటుంది. అయిపోయిందని చెప్పలేం.
సమ్మర్ కదా ఎక్కువ వస్తున్నారు, ముందు రంజాన్ పండుగ ఉంది కాబట్టి వచ్చేస్తారు.
రంజాన్ పండుగ ఉంది కాబట్టి ఎక్కువ వస్తారు జనాలు.
ఇది చూడండి, నెట్ పైన వస్తుంది, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్, కింద విత్ బార్డర్ వస్తుంది. ఇది దీంట్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇది త్రీ ఫిఫ్టీది ఇప్పుడు వన్ ఫిఫ్టీనే పడుతుంది,
త్రీ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీకి ఇస్తున్నారా? ఓకే.
వన్ ఫిఫ్టీన్ అక్క. ఇది లాంగ్ ఫ్రాక్లకి, హాఫ్ శారీకి హాఫ్ శారీస్కి చాలా బాగుంటుంది.
ఈ గోల్ ఇది వర్క్ కట్ వర్క్ రావడం వల్ల బాగా కనిపిస్తుంది.
అవును, కట్ వర్క్ వస్తుంది. కలర్స్ చాలా ఉన్నాయి చూడండి, వర్క్ చూడండి.
బాగుంది.
కలర్స్ చాలా ఉన్నాయి. కలర్స్ అన్ని చూపించలేకపోతున్నాము కానీ చాలా ఉన్నాయి. షాప్లోకి వస్తే చాలా.
చాలా ఉంది, చూడొచ్చు. నెక్స్ట్ ఇదేం ఐటమ్?
చూడండి, పెన్ కలంకారీ అంటారు. పెన్ కలంకారీ అనేది ఫేమస్ ఇప్పుడు.
అవును,
పెన్ కలంకారీ ఇది ఇది ముందే కలం sequence work with sequence work border వస్తుంది.
దానిపైన sequence work with border వచ్చేది. ఓకే,
దీనిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇది సిక్స్ హండ్రెడ్ అక్క, ఇప్పుడు త్రీ ఫిఫ్టీనే పడుతుంది.
three fifty rupees metre.
Three fifty
Okay, pen Kalamkari వేసుకోవాలని క్రేజ్ ఉన్న వాళ్ళకి శారీలో కూడా మనం శారీగా కట్ చేయించుకుని ఐదు నాలుగు మీటర్ తీసుకొని ఒక పింక్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది ఇది.
పెన్ కలంకారీ.
సో నెక్స్ట్ ఏం చూద్దాం మీరు?
ఇది కలంకారీలో సిల్క్ వస్తుంది అక్క, సిల్క్ క్లాత్లో కలంకారీ.
కలంకారీ సిల్క్
ఉమ్, దీనిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. సిల్క్ ఇది ఫోర్ ఫిఫ్టీ నార్మల్గా, ఇప్పుడైతే టూ హండ్రెడ్ పడుతుంది.
టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
టూ హండ్రెడ్.
ఓకే, బాగుంది, చాలా బాగుంది.
కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో కూడా. చూడండి, జూట్ క్లాత్ పైన సీక్వెన్స్ వర్క్ హాఫ్ శారీస్కి.
ఓకే,
ఇది ఇలా చాలా గ్రాండ్గా ఉంటుంది. సీక్వెన్స్ వర్క్ విత్ బార్డర్ వస్తుంది.
ఈ లెహంగా కుట్టిస్తే చాలా బాగుంటుంది కదా ఇది, చాలా ప్రెటీగా ఉంటుంది.
అవునక్క, చాలా గ్రాండ్గా ఉంటుంది.
అవును,
కరెక్ట్ లైనింగ్ పడి కరెక్ట్ బ్లౌజ్ పడితే
చాలా బాగా కనిపిస్తుంది అసలు. మనకు చూసేంత సింపుల్గా ఏం లేదు, కడితే మాత్రం ఇది ప్రాపర్ కుట్టించి కడితే మాత్రం చాలా బాగుంటుంది ఇది.
టూ హండ్రెడ్ పడుతుంది. అవును అవును అవును
ఓన్లీ టూ హండ్రెడా?
Two hundred.
Okay
ఈ కలంకారీ పైన సిల్క్ వర్క్, సిల్క్ వస్తుంది కలంకారీ పైన.
ఓకే, క్రేప్ ఇది సిల్కా?
ఆ, కొంచెం క్రేప్ సిల్క్ అంటారు అక్క.
Crepe silk.
ఆ, ముందు ఫుల్ ఫేమస్ ఉండే, ఇప్పుడు కలర్స్ తక్కువ ఉన్నాయని చెప్పి ఆఫర్ పెట్టినాం. వన్ ఫిఫ్టీనే పడుతుంది.
ఇది వన్ ఫిఫ్టీనా?
వన్ ఫిఫ్టీ హాఫ్ శారీస్కి
అవునా, చూడు వన్ ఫిఫ్టీనే ఎంత ఎంత బాగుందో.
చాలా బాగుంటుంది.
శారీ కూడా బాగుంటుంది కదా ఇది.
అవునక్క, శారీకి తీసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ తీసుకోవచ్చు, హాఫ్ శారీకి మల్టీపర్పస్ దేనికైనా తీసుకోవచ్చు. క్లాత్ అయితే ఇంత సాఫ్ట్ ఉంది చూడండి.
ఎన్ని ఉన్నాయి దీంట్లో కలర్స్?
కలర్స్ తక్కువ ఉన్నాయి, లేవు. సింగిల్ కలర్ ఉంది, సింగిల్ ఉంది.
సింగిల్ కలర్ ఇది, సింగిల్ కలర్ ఉందంట. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అది త్వరగా అయిపోతుంది అని చెప్పి చూపిస్తుంది.
ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంది మార్కెట్ ప్రైస్. ఓన్లీ వన్ ఫిఫ్టీకి వస్తున్నారు, ఎందుకంటే సింగిల్ కలర్ ఉంది కాబట్టి. ఈ కలర్ నచ్చిన వాళ్ళు వెంటనే తెచ్చేసుకోండి, లైక్ షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు? నెక్స్ట్ అన్నీ కూడా భలే ఉన్నాయి ఫ్యాబ్రిక్స్.
ఇది ఆ, ఇది కలంకారీ పైన వస్తుంది అక్క.
చాలా రోజులు అయింది మీ షాప్కి వచ్చి.
ఆర్గాన్జా, సాఫ్ట్ ఆర్గాన్జాలో కలంకారీ కట్ వర్క్ వస్తుంది. హాఫ్ శారీస్కి ఇది కూడా లాంగ్ ఫ్రాక్లకి హాఫ్ శారీకి తీసుకుంటారు. ఇది టూ హండ్రెడ్ పడుతుంది.
Two hundred rupees Cut పట్టుకు వస్తుంది ఇట్లా.
two hundred. అవును, చూడండి కట్ వర్క్ చూడండి, కలంకారీ డిజైన్.
ఓకే, బాగుంది.
నార్మల్ ఫ్లోరల్ ఆర్గాన్స్ అంటే వన్ ఫిఫ్టీ అమ్ముతారు అక్క. అట్లాంటిది ఇంత బార్డర్ వచ్చి, ఇంత కట్ వర్క్ వచ్చి, ఇంత బార్డర్ వచ్చి
కట్ వర్క్ బార్డర్ వచ్చింది. అవును,
టూ హండ్రెడ్ పడుతుంది. జూట్ వస్తుంది జూట్ కలంకారీ పైన, జూట్ క్లాత్, ప్యూర్ జూట్ అక్క. క్లాత్ చూడండి ఒకసారి, చాలా సాఫ్ట్ ఉంటుంది. Jute pure premium quality jute cloth.
pure. Okay, ఇప్పుడు ఎంత ఇస్తున్నాను ఆఫర్ ప్రైస్?
ఇది ఫోర్ ఫిఫ్టీ అక్క స్టార్టింగ్లో, ఇప్పుడు వచ్చి టూ ఫిఫ్టీ వస్తుంది.
Two fifty.
Two fifty.
ఓకే,
జూట్ అన్నిట్లో కలర్లు ఉన్నాయి అక్క.
అన్నిట్లో ఉన్నాయి. ఇది ఒక్క దాంట్లో మాత్రం ఒకటి ఉంది, ఇది ఒక్కటి సింగిల్ పీస్ ఉంది.
ఇది చూడక్క శారీ, ఇది మొత్తం శారీ పీస్ ఇది.
ఓకే,
అంటే ఇది తాను కాదు, శారీ వస్తుంది. ఇది జూట్ క్లాత్ అక్క, జూట్ పైన Kalamkari print With border వస్తుంది శారీ ఇది.
లైనేనా జూటా? ఇది jute cloth. Okay okay.
బయట ఎక్కువ అమ్ముతారు, మేము స్టార్టింగ్లో టూ టూ ఫైవ్ పెట్టింటిమి, ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది శారీ మొత్తం ఫిఫ్టీన్ హండ్రెడ్.
శారీ అంతా కూడా Fifteen hundred.
చూడండి
ఓకే, కలంకారీ జూట్లో అది కూడా ప్రీమియం క్వాలిటీ. మొత్తం శారీ మొత్తం శారీ అది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు శారీ అంతా.
శారీస్ మొత్తం శారీ మొత్తం ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ కలంకారీ అసలు రాదక్క, కానీ మేము ఆఫర్ పెట్టినాం.
కానీ మనకు blouse separate దీంట్లో, only sari ఇది.
blouse separate, శారీ మాత్రం చాలా బాగుంటుంది కలంకారీ ప్రింట్ జూట్ క్లాత్. ఇది ఆర్గాన్జా చూడండి అక్క, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
ఇవి ఆఫర్ పెట్టినాం, ఇది టూ హండ్రెడ్ది వన్ ఫిఫ్టీ అట్లా వస్తుంది, One fifty.
టూ హండ్రెడ్ది వన్ ఫిఫ్టీ.
దీంట్లో కూడా మోడల్స్ ఉన్నాయి చూడక్క. ఆర్గాన్జాలో ఫ్లోరల్ అన్నాం కదా, దీంట్లోనే ఖాదీ ఆర్గాన్జా అంటారు ఇది.
ఓకే
ఖాదీ ఇంత సాఫ్ట్ ఉంది చూడండి. శారీస్కి ఎక్కువ తీసుకున్నారు అక్క ఇది, లాంగ్ ఫ్రాక్ల కంటే శారీస్కి ఎక్కువ తీసుకున్నారు, కానీ multipurpose khadi organza.
ఓకే, khadi organza. Okay,
ఇది ఇది వన్ ఎయిటీ పెట్టింది స్టార్టింగ్లో, ఇప్పుడైతే వన్ ఫిఫ్టీన్ పడుతుంది, One fifty.
one fifty.
చాలా సాఫ్ట్ ఉంటుంది, ఖాదీ ఆర్గాన్జా అంటారు. ఖాదీ
రెగ్యులర్ ఆర్గాంజా కొంచెం జారుతుందన్న టెన్షన్ ఉన్న వాళ్ళు ఇది మనం సాఫ్ట్ ఉంటుంది అట్లా.
కొంచెం స్టిఫ్ ఉంటుంది అది, ఇది కొంచెం సాఫ్ట్ ఉంటుంది.
ఇంకేమేమి ఉన్నాయి బ్రదర్ మన దగ్గర?
ఇవి చూడండి, ఇవి వెల్వేట్లో ఆఫర్ పెట్టినాం అక్క.
వెల్వెట్వి
త్రీ ఫిఫ్టీది వన్ ఫిఫ్టీ పెట్టినాం,
velvet fabric three fifty one fifty.
One fifty. ఇవన్నీ ఇవన్నీ
Okay, but one fifty ఎక్కువ కనబడుతున్నాయి ఈసారి.
అవునాక
ఓకే ఓకే, అన్నీ చాలా మంచి ఆఫర్ పెట్టారు అయితే.
వెల్వేట్ ఇవన్నీ అవి వన్ ఫిఫ్టీ. ఏవైనా తీసుకుంటే మీటర్ వన్ ఫిఫ్టీ. ఇవన్నీ చా చాలా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి ఇవి రా సిల్క్ పైన బుట్టీస్ వర్క్ వస్తుంది, కంచిపట్టు అంటారు. ఈ ఫోర్ హండ్రెడ్ అమ్మినామా three fifty,
Four hundred three ఫిఫ్టీకి ఇస్తుంది,
three fifty. అసలు ఒక రూపాయి కానీ తగ్గి మామూలుగా, కానీ ఆఫర్ అని చెప్పి త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను అన్నమాట.
త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నారు. ఓకే,
ఇవన్నీ అవే చాలా ఉన్నాయి. మల్టీ ఇవి పట్టు శారీస్ ఉంటాయి కదా, పట్టు శారీస్కి ఎక్కువ తీసుకుంటారు అక్క. మ్యాచింగ్స్ ఎక్కువ మ్యాచ్ అవుతాయి, ఎక్కువ మ్యాచ్ అవుతాయి ఇవన్నీ అవి.
బ్లౌజెస్కి మ్యాచింగ్ వేసుకుంటారు. ఓకే ఓకే ఓకే. సో ప్రజెంట్ అయితే అన్ని ఆల్మోస్ట్ స్టోర్లో ఉన్నవన్నీ కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నారు.
రా సిల్క్ పైన వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అవన్నీ అవి. అవి ఆఫర్ పెట్టి ఇప్పుడు టూ ఫిఫ్టీ ఇస్తున్నాం.
ఓకే,
ఉన్నాయి చూడండి అవన్నీ.
ఇవన్నీ కూడా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయండి SA Trendz లో మీరు చూడొచ్చు అనమాట. మాక్సిమం అన్ని కూడా ఉన్న ఆఫర్లో ఉన్న ఐటమ్స్ అన్ని కూడా క్లారిటీగా ఓపెన్ చేసి చూపించాం. కలర్స్ అయితే ఉన్నాయి. సో ఎక్సెప్ట్ ఆ కలంకారీ క్రేప్ కలంకారీ మాత్రం సింగిల్ పీస్ ఉంది, అంటే సింగిల్ కలర్ ఉంది. సో కావాల్సిన వాళ్ళు వెంటనే షాప్ చేసుకోండి, ఎందుకంటే ఐదు వందల యాభై ఆరు వందల రూపాయలు అమ్మే ఫ్యాబ్రిక్ మీకు వన్ ఫిఫ్టీకే ఇస్తున్నారు metre.
ఇవి నెట్ చూపించాను. నెట్ ఇవి టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ పడుతుంది. Net embroidery work.
Net embroidery two fifty two hundred.
ఇది ఎక్కడ అది ఎవరు అమ్మరు అక్క టూ ఫిఫ్టీ, ఇది టూ హండ్రెడ్కి, కానీ మేము ఆఫర్లో పెట్టి ఇచ్చేస్తున్నాము, టూ హండ్రెడ్ పడుతుంది అంతే. చాలా ఉన్నాయి కలర్ చూడండి, ఇవన్నీ అవే చూడండి.
ఇవన్నీ అవి
ఓకే.
చాలా కలర్లు ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి ఇవి జార్జెట్ పైన హకోబా డిజైన్ అంటారు, చికెన్ కర్రీ వర్క్.
ఓకే.
ఇవి హకోబా డిజైన్, ఇవి త్రీ హండ్రెడ్ది టూ ఫిఫ్టీ పడుతుంది అది.
Three hundred two fifty georgette పైన.
జార్జెట్ పైన ఏమంటే ఎంబ్రాయిడరీ, ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ అక్క.
ప్రీమియం క్వాలిటీ, క్లాత్ ప్రీమియం వచ్చింది కదా ఇది.
కొంచెం క్వాలిటీస్ బట్టి ఉంటుంది అక్క. ఇది కొంచెం ప్రీమియం వస్తుంది.
అవునులే.
ఫుల్ ఎంబ్రాయిడరీ ఇవన్నీ ఉన్నాయి చూడండి. దీంట్లో రయాన్ పైన కూడా వస్తుంది. రయాన్ పైన అది జార్జెట్ కదా, ఇది రయాన్ వస్తుంది. క్లాత్ ఎంత సాఫ్ట్ ఉంది చూడండి.
ఓకే, ఇది ఎంత వస్తుంది? ఇది
ఇది త్రీ ఫిఫ్టీది టూ ఫిఫ్టీ వస్తుంది.
Three fifty two fifty వస్తుంది.
Two fifty అంతే.
ఓకే.
అన్నిట్లో కలర్లు ఉన్నాయి. ఉన్నాయి చూడండి, మిక్స్ ఉన్నాయి. ఇవి లెనిన్ ఉన్నాయి, కోటా ఉన్నాయి. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ పడతాయి. Hundred rupees, hundred rupees మాత్రమే.
Only hundred rupees ఇవన్నీ.
ఇవన్నీ చూడండి, లిమిట్గా ఉంటాయి, అయిపోతాయి అవి అయిపోతాయి. చూడండి ఆర్గాన్జా పైన ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఆర్గాన్జా ఇవి కొత్తగా వచ్చినాయి ఇవి. ఏమంటే ఇవి కూడా ఆఫర్లో బట్టి ఇచ్చేస్తున్నాము. ఇవి ఫైవ్ హండ్రెడ్ది ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే. దీంట్లో కలర్స్ అవన్నీ కూడా.
ఉన్నాయి కలర్స్, కలర్స్ చార్ట్ చాలా ఉన్నాయి. ఇవన్నీ చూడండి, ఇన్ని కలర్లు ఉన్నాయి.
ఓకే.
Full embroidery. ఈ కలంకారీ చూడండి, నారాయణపేట ప్యూర్ సిల్క్ అని వస్తుంది అక్క. Pure silk, ఇది ప్యూర్, ఇది విత్ కలంకారీ బార్డర్ వస్తుంది.
okay.
క్లాత్ ప్యూర్ ఇది.
ఓకే.
నైన్ ఫిఫ్టీది ఎయిట్ హండ్రెడ్ పెట్టినాము.
Okay, nine eight hundred rupees premium quality ఇంకా.
Eight hundred rupees premium quality cloth.
okay.
ఇది బయట చాలా ఎక్కువ అమ్ముతారు అక్క, టూ థౌసండ్ త్రీ థౌసండ్ అమ్ముతారు. కానీ మేము ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ పెట్టినాం. క్లాత్ చూడండి ఎంత ఎంత ప్యూర్ ఉంటుంది క్లాత్.
అవును, నేను కూడా ఎక్కడ బోటిక్స్లో చూసా. బోటిక్లో అయితే అసలు ఎట్లా అంటే అట్లా అమ్ముతున్నారు కదా.
అవునాక అవునక్క, ఎట్లా పడితే అట్లా అమ్ముతారు, వాళ్ళకి లిమిట్ లేదు. ఏమంటే ఎయిట్ ఏమంటే ఎయిట్ హండ్రెడ్ పెట్టినాము. దీనిలో కలర్స్ ఉన్నాయి చాలా కలర్స్.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇది.
ఎయిట్ హండ్రెడ్ మాత్రమే, ప్యూర్ వస్తుంది. చాలా అయిపోతున్నాయి. బ్లౌజులు తీసుకుంటున్నారు, డ్రెస్సులు తీసుకుంటున్నారు, హాఫ్ శారీస్కి దేనికైనా తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఎట్లా స్టో స్టోర్కే రావాలా, ఆన్లైన్లో కూడా ఇస్తారా?
ఉన్నాయి, రెడ్ కలర్ కూడా ఉంది. ఆన్లైన్ ఆన్లైన్ అయితే లేదు అక్క ప్రెసెంట్.
ప్రజెంట్ అయితే ఆన్లైన్ లేదు.
ప్రెసెంట్ సమ్మర్ కదా, ఆన్లైన్ ఎక్కువ లేదని చెప్పి ఓన్లీ షాప్ మాత్రమే, స్టోర్ మాత్రమే.
షాప్కి స్టోర్కి వచ్చి విజిట్.
స్టోర్కి వచ్చేస్తే అంతే, తీసుకెళ్ళిపోవచ్చు ఏది కావాలంటే అది.
ఓకే.
ఇది జార్జెట్ పైన వస్తుంది అన్న. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ విత్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు రంజాన్ కదా, రంజాన్కి ఎక్కువ తీసుకుంటారు. దీనిలో కలర్స్ ఉన్నాయి చాలా కూడా. చూడండి వర్క్ చూడండి వస్తుంది. ఇది త్రీ హండ్రెడ్ దాకా నార్మల్గా, ఇవి వన్ ఫిఫ్టీనే పడుతుంది.
వన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు ఇప్పుడు.
వన్ ఫిఫ్టీన్. కలర్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
రంజాన్ కదా ఎక్కువ ముస్లిమ్స్ తీసుకుంటారు అక్క ఎక్కువ.
ఈ ఐటమ్ అంతా. ఓకే.
అందరూ వేసుకుంటారులేండి, కానీ ముస్లిమ్స్ ఎక్కువ తీసుకుంటారని చూపిస్తాను.
ముస్లిమ్స్ ఎక్కువ తీసుకుంటారు పండగ కాబట్టి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
ఇవి చూడండి ఆర్గాన్జా, ఇది organza with full embroidery work వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ దాకా ఇది. ఇప్పుడైతే టూ ఫిఫ్టీ వస్తుంది.
టూ ఫిఫ్టీ, సగానికి సగం తగ్గింపు.
టూ ఫిఫ్టీ అవునా.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
Full embroidery work.
Okay, so guys, fabrics అనేవి చూసారు కదా. ఫ్యాబ్రిక్స్ తో పాటు మీరు హాఫ్ సారీ డిజైన్ చేయించుకుంటే వాటి మ్యాచింగ్ దుప్పటాస్ కూడా వీళ్ళ దగ్గర దొ- దొరుకుతున్నాయి. ఒకసారి అయితే మీరు చూడొచ్చు అనమాట. సో అన్ని కూడా అన్ని ఆఫర్లో పెట్టారండి. ఇది ఖ- ఖచ్చితంగా ఈ సమ్మర్ లో స్పెషల్ ఆఫర్ అని చెప్పాలి. సో ఎందుకంటే మనకు రేయాన్ కాటన్ ఎయిటీ రూపీస్ కి, ప్యూర్ కాటన్ లో మనకు హండ్రెడ్ రూపీస్ కి, వన్ ట్వంటీ రూపీస్ కి ఇలా అయితే ఇస్తున్నారు. వీటితో పాటు అన్ని పార్టీ వేర్, ఇప్పుడు రంజాన్ ఉగాదికి లెహంగాస్ కుట్టించుకోవాలన్నా, పెళ్లిళ్ళకి లెహంగాస్ కుట్టించుకోవాలనుకున్నా కూడా ఎనీథింగ్ శారీ, లెహంగా, ఏ ఫ్యాబ్రిక్ మన చేతిలో ఉంటే మనం ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. అన్ని ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పెట్టారండి. ఆఫర్ వచ్చేటప్పటికి క్లియర్ గా చూపించారన్నమాట బ్రదర్ కూడా. సో నచ్చిన వాళ్ళు షాప్ చేసుకోండి. లొకేషన్ కూడా మీకు క్లారిటీ నేను చూపించాను. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. మీకు ఏదైనా లొకేషన్ డౌట్ ఉన్నా కాల్ చేసుకుని వచ్చి షాప్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఆఫర్ ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఏమైనా ఉపయోగపడితే బడ్జెట్ లో వాళ్ళు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి మీ ద్వారా మీరు షేర్ చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఓకేనా? మొత్తం ఇదంతా ఐటమ్ అంతా కూడా మంచి ఆఫర్లో ఉంది, యూటిలైజ్ చేసుకోండి. హ్యాపీ షాపింగ్. అలాగే మన పేజ్ని ఫాలో అయిపోండి. Bye guys.